గుడి కడుతున్నాను, ఆలయం కడుతున్నాను, మెట్లు కడుతున్నాను, పైన రేకులు వేస్తున్నాను, నాకు రూపాయి ఇవ్వండి అని ఎవరిని అడగకుండా తనకు వచ్చేటువంటి సంపాదనలో తన కుటుంబాన్ని, భార్య, ఇద్దరు పిల్లలు, అమ్మ వాళ్ళని పోషించుకుంటూ జాగ్రత్తగా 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 ఇంతవరకు తీసుకువస్తున్నాడు పిల్లవాడు. ఇవాళ ఇక్కడ మనం కూర్చున్నాము, ఆయన అనుగ్రహం పొందగలుగుతున్నాము, పొందబోతున్నాము. మరికొన్ని రోజులలో మరికొంతమంది ఆ అనుగ్రహాన్ని పొందుతున్నారు అన్న రేపు ఆశ్లేష నక్షత్రం 6వ తారీఖు. ఆ ఆశ్లేష నక్షత్రం రోజునాడు స్వామివారి యొక్క ముఖ చిత్రమునందు 14 పడగలతో ఉండేటువంటి స్వామివారి రూపాన్ని వేసి మరలా అందులో 14 సర్పాలను ఏర్పాటు చేసి అర్చన చేయటం. ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశికి సంబంధించిన విషయంలో 6వ తారీఖు రోజు నాడు బహుశా ఇవాళ వరకు ఎక్కడా కూడా మీ కళ్ళతో మీరు చూసి ఉండరు ఆ ఆరాధనను. 4 తలలతో సర్పాకృతిని వేసి 14 సర్పాలను మళ్ళీ అక్కడ తయారు చేసి దానికి ప్రాణాభిమంత్ర ప్రతిష్ఠ చేసి 4 రకాల సర్పజాతులు ఏవైతే ఉన్నాయో, కుజదోషం ఉంది అన్నా, కాలసర్పదోషం ఉంది అన్నా, సర్పదోషం ఉంది అన్నా, ఆ సర్పగమనాలలో 14 విధానాలు ఏవైతే ఉన్నాయో సమగ్రపూర్వకంగా ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు నిర్వర్తించాలి అని చెప్పి చేసినటువంటి సంకల్పమునందు వాళ్ళ ప్రాథమికంగా నవపాషాణాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఏదైతే ఉందో పళని, ఆ క్షేత్రంలో నవపాషాణాలు అష్టధాతువుల మధ్యలో నిక్షిప్తమయ్యి తెనాలి వచ్చి ఇక్కడ శుద్ధి చేసుకొని నవధాన్యాల్లో నిక్షిప్తం చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ 9వ తారీఖు వరకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక అయుంగా యుంగా అని ఒక ముష్టి ఒక ఇలాంటి భస్మం తీసుకుంటే ఆయన నెత్తి మీద వేస్తే సంతోషపడతాడు ఆయన. ప్రయత్నం చేయండి. 6వ తారీఖు మాత్రం నభూత భవిష్యత్తు చెప్పలేం కానివ్వండి, జరిగినటువంటి కాలమునందు మాత్రం ఆ 14 సర్పముల 14 తలలతో ఉండేటువంటి సర్పాకృతి విధానాన్ని అనుసరించి ఇందులోనూ కూడా మళ్ళీ దధి అనగా పెరుగు ఒక రకమైన పిండి తీసుకొని వాటితోటి 14 సర్పాలను తయారు చేసి ఆ 14 సర్పాలు ఎందు కూడా కొన్ని ప్రతిష్టాత్మకమైన భాగం చేసి అందులో మళ్ళీ ఇంకొక సర్పాన్ని స్థాపితం చేసి అటువంటి ప్రత్యేకమైన ఆరాధన ఆ మంత్రాలు కానీ బహుశా ఈ మీ జన్మలో ఆ మంత్రాలు విని ఉండరు ఇప్పటి వరకు కూడా. అటువంటి మహామంత్ర సంపుటిత పాశుపతముతో క్రతువుని పూర్తి చేసుకొని మళ్ళీ 9వ తారీఖు కూడా షష్ఠి దానాన్ని పూర్తి చేసుకోవాలి. మెట్టెక్కి పైకి వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి సాక్షాత్తు శ్రీ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు గతం విషయంలో జరిగిన 700 విషయంలో మేము చెబితే కానీ మీకు ఎవరికి తెలియదు. ఇప్పుడు వర్తమాన కాలంలో మీరు కొన్ని వందల మందికి నేను ఇక్కడికి వెళ్ళి వచ్చాను, ఆయన అనుగ్రహం నాకు లభ్యమైంది, నాకు వంశవృద్ధి కలిగింది అనేటువంటి విషయాన్ని కొంతమందికి మీకై మీరు చెప్పినటువంటి యోగాన్ని భగవంతుడు మీకు అందించడానికి మూలకారకంగా 16 సంవత్సరాల క్రితం పడ్డ బీజం మనకు 16 సంవత్సరాలే ఏమిటి అంటే మార్కండేయుల వారు తెలుసు కదండి మనకు, విన్నారా? ఆయన జన్మ వృత్తాంతం తెలుసా? పరమేశ్వరుడికి తపస్సు చేస్తే వైధవ్య ప్రాప్తి కలిగినటువంటి కుమార్తె కావాలా, అర్ధాయుష్తో కలిగిన కుమారుడు కావాలంటే అర్ధాయుష్డైన నా కుమారుడే కావాలని చెప్పి ఈశ్వరుని అడగగా తథాస్తు అంటారు. ఏదైనా ఒక విధానం, ఒక సమయం అనేటువంటిది ఆపాదింపబడినప్పుడే అది మనకు ఏర్పడుతుందని చెప్పి ఎలా అయితే ఆయనకి మార్కండేయుల వారికి 16 సంవత్సరాలు పూర్ణాయుర్దాయము అంటే అక్కడి నుంచి ఆయన చిరంజీవిత్వంగా ఎలా అయితే కనుక ఉన్నారో ఆ రకంగా 16 పూర్తయి 17వ సంవత్సరంలోనే 10 మందికి ఈ విషయం తెలిసింది అంటే ఎంతమంది జీవితాలను ఉద్ధరింప చేయాలని చెప్పి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుకున్నాడు మనకైతే తెలియదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని యథాలాపంగా తలుచుకున్న అపరిమితమైనటువంటి ఐశ్వర్యం, ఐశ్వర్యం అనగా డబ్బు కాదండి, సంపద, వృద్ధి అత్యంత యోగవంతమైనవి కనుక ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక భస్మం ఆయన శిరస్సు మీద అలా వేసి వెళ్ళటం చాలా విశేషము. 6వ తారీఖు మాత్రం ఆశ్లేష నక్షత్ర మహాశాంతి. బహుశా మీరెవరు కూడా ఇంతవరకు కూడా చూసి ఉండరు ఎక్కడా కూడా, అంత విశేషమైన మహామంత్రాలతో ఉండేటువంటిది. ఆ శాంతిని దర్శించుకొని 9వ తారీఖు షష్ఠి విధానాన్ని కూడా పూర్తి చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని మీ అందరికీ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను.